కుండపోత వర్షం తెనాలి పట్టణాన్ని ముంచెత్తింది. మంగళవారం మధ్యాహ్నం ఉన్నట్లుండి ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి పట్టణ వీధులన్నీ జలమయమయ్యాయి. మురుగు కాలువలు, రోడ్లు ఏకమవ్వడంతో మోకాలి లోతు నీటిలో జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
తెనాలి పట్టణంలో మంగళవారం భారీ వర్షం కురిసింది. ఉదయం నుండి ఎండ తీవ్రత అధికంగా ఉండగా జనం ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరయ్యారు. అయితే మధ్యాహ్నం 3 గంటల నుండి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఈదురుగాలులు, చిరుజల్లులతో మొదలైన వర్షం కుండపోతగా మారిపోయింది. ఉరుములు, మెరుపులతో పాటు పిడుగుల శబ్దంతో తెనాలిలోని పలు ప్రాంతాలు దద్దరిల్లిపోయాయి. మరోవైపు ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి పట్టణ వీధులన్నీ జలమయమయ్యాయి. ప్రధాన ప్రాంతాల్లోని మురుగు కాలువలన్నీ పొంగి పొర్లుతూ వర్షపు నీటిలో కలిసిపోయాయి. పట్టణంలోని బోస్ రోడ్, బుర్రిపాలెం రోడ్, మారిస్పేట, రామలింగేశ్వరపేట, కొత్తపేట తదితర ప్రాంతాల్లో రోడ్లపై భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. మోకాలి లోతు వరకు వర్షపు నీరు, మురుగునీరు నిలిచిపోవడంతో పాదచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షం నీటిలోనే నానా అవస్థలు పడుతూ రాకపోకలు సాగించారు. ఈ మధ్యకాలంలో ఎన్నడూ లేని విధంగా మురుక్కాలువలు, రోడ్లు ఏకమైపోయాయి. సాయంత్రం స్కూళ్లు, కార్యాలయాలు వదిలే సమయానికి కూడా వర్షం తెరిపించకపోవడంతో విద్యార్థులు, ఉద్యోగస్తులు వర్షంలో తడుస్తూ మోకాలి లోతు నీటిలో అవస్థలు పడుతూ ఇళ్లబాట పట్టారు. ఇక ఇదిలా ఉంటే భారీ వర్షం, ఈదురుగాలులకు కొన్ని ప్రాంతాల్లో చెట్లు విరిగిపడ్డాయి. చిన్నరావూరు ఐటీఐ ప్రాంగణంలో తాటి చెట్టు సహా పలు చెట్లు నేలకూలాయి. అయితే గత కొద్ది రోజులుగా ఎండలతో ఇబ్బందులు పడుతున్న ప్రజానీకం ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి తోడు వాతావరణం చల్లబడటంతో కొంత ఉపశమనం పొందారు.
స్లో మోషన్ ఉండవు కదా దీంట్లో. ఇంకో ఆట ఆడపోయినాను, ఉంటే ఒక ఆట ఆడకపో దాన్ని ఎట్ట తీయాలో అట్ట తీసేవాడిని. లేదు, ఆడ ఉంది డబ్బు ఏంటి?
ఎక్కడ?